Hosanna, Hosanna in the highest. Hosanna.
Hallelujah, praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. మరి ఈ రోజు పరిశుద్ధ సీయోను వాక్కులో దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడంటే, ప్రకటన గ్రంథము ఏడో అధ్యాయము ఆ పదిహేడు వచనంలో ఏముందంటే, దేవుడే వారి కన్నుల నుండి ప్రతి బాష్ప బిందును తుడిచివేయును. ఆమేన్. నీ కన్నుల నుంచి వచ్చే ప్రతి కన్నీటిని తీసివేయగలవారు ఎవరండి? యేసుక్రీస్తు ప్రభు అయ్యే ఉంటున్నాడు. నీ ప్రతి భారమును, నీ బాధను, నీ కన్నీటిని ఆయన చూస్తున్నాడు. ఆమేన్. ఆయన చూచువాడిగా ఉంటున్నాడు. చూచువాడిగా కాకనే కాదు కానీ నీ యొక్క బాష్ప బిందువులను తుడిచివాడిగా ఉంటున్నాడు. నిన్ను ఆపదలో ఆదుకునేవాడిగా ఉంటున్నాడు. నీకు సహాయము చేయువాడిగా ఉంటున్నాడు. నీ కన్నుల నుంచి ప్రతి బాష్ప బిందును తుడిచివేయవాడిగా ఉంటున్నాడు. నువ్వు దేని గురించి దిగులు పడి బాధపడి కన్నీరు కార్చే అవసరం లేదు, కానీ ఆయన నీ పక్షమున ఉండి నిన్ను ఆశీర్వదించుటకు, నీ నీ కన్నీటిని నాట్యముగా మార్చుటకు మన దేవుడు సమర్థుడై ఉంటున్నాడు. ఆమేన్. నువ్వు ఏడిస్తే అలా చూస్తూ ఊరుకునే దేవుడు కాదు, కానీ నీ జీవితంలో కార్యం చేయగలిగే దేవుడు. నువ్వు ఏ విషయంలో అయితే ఈరోజు కృంగిపోతున్నావో, ఏ విషయంలో అయితే బాధపడుతున్నావో ఈ మనుషులకు తెలియదు, కానీ నీ హృదయ అంతరంగంని ఎరిగింది ఎవరండి? యేసు ప్రభు అయి ఉంటున్నాడు. ఆయనకు నువ్వు సమర్పించుకున్నట్లయితే నీ యొక్క ప్రతి కన్నీటిని తీసివేయవాడిగా ఆయన కనబడుచున్నాడు. చిన్న ప్రార్థన చేసుకుందామా అండి? ప్రేమ కలిగిన తండ్రి, దయ కలిగిన దేవా, జీవము కలిగిన తండ్రి, నీకు స్తోత్రం చెల్లిస్తున్నాను యేసయ్యా. ఈ ఉదయకాల సమయంలో ప్రభువా, మీరు మాతో ఉన్నందుకై వందనాలు యేసయ్యా. మీరు మాతో మాట్లాడిన మాట కొరకై స్తోత్రం యేసయ్యా. మా కన్నీటిలో ఉన్న ప్రతి బాష్ప బిందువును తుడిచివేస్తానని వాగ్దానం చేసిన దేవుడు ప్రభువా, ఈ వాగ్దానంలో ఎంతమంది అయితే రిసీవ్ చేసుకుంటున్నారో వారి జీవితంలో యేసునామములో కార్యము జరుగును గాక. వారి ప్రతి బాష్ప బిందువు తొలగిపోవును గాక. వారి కన్నీటిని నాట్యముగా మార్చమని అడుగుచున్నాను యేసునామంలో. తండ్రి, మీరు మా తోడుగా ఉండి నడిపించమని, ఈ యొక్క వాక్యము మా జీవితంలో ఫలింపజేయమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రైజ్ the lord అండి. దేని గురించి బాధపడి దిగులు పడే అవసరం లేదు, కానీ జీవము గల దేవుడు నీ పక్షంలో ఉన్నాడని సంతోషించు. ఆమేన్.
Hosanna, Hosanna in the highest. Hosanna.